జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, ప్రభాకర్ అన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ
జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
అరే.
ఒక్క నిమిషం ఆగు. అదే ఆయన రమ్మంటున్నా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
జై
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే మంజులక్క గారి నాయకత్వం, మంజులక్క గారి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై జై కాంగ్రెస్! I I Congress!
గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం.
హై హై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, సావుల రాజయ్య గారి చేతి గుర్తుకే, సావుల రాజయ్య గారి చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
మన హుస్నాబాద్ పట్టణంలో మన ఈ తొమ్మిదవ వార్డు కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు నా కమ్యూ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు టికెట్ ఇష్యూ జరిగింది. ఇక్కడ నా సభ్యులందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ నాకు సహకారం ఇస్తారు. మనకు ఇక్కడ సమస్యలు బాగానే ఉన్నాయి. సమస్యలు సీసీ రోడ్లు కానీ శ్మశాన వార్డు ఇదే దీని దీనివల్లనే బాగా మైనస్ ఉన్నది మనకు. జర దయచేసి అందరూ ఆ శ్మశాన వార్డును మన పొన్నం ప్రభాకర్ కూడా మన చెప్పు జరిగింది. దానివలన మీకు ఇంటింటికి ఏ పని పడ్డాన్ని సాయం చేస్తా. మన అన్నగారితో అన్నగారు కూడా ఉంటాడు, అన్న అన్నగారు కూడా ఉంటాడు. దయచేసి మనం ఏ ఎన్ని సమస్యలు ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇచ్చినందుకు చేతి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపి గెలిపియండి. నేను ఏ సమస్య ఉన్నా మీతోని పోరాటం చేసి మీ సమస్యలు తీర్చుకుంటా. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల ఏం సమస్య జరిగినా కానీ నేను ఇక్కడ నా పక్కనే మీ పక్కనే అందరం కలిసే ఉంటాం. ఇంటి దగ్గర ఇల్లు ఉన్నట్టే ఉన్నది. అన్ని సమస్యలు పాల్గొని దయచేసి మీరందరూ చేతి గుర్తుకు ఓటేస్తే ప్రభాకర్ అన్నకు మనం న్యాయం చేసినట్టు అవుతుంది. లేకపోతే మన మన ఆడపల్లి ఇవ్వరికి ఇదివరకు వెనుకబడి ఉన్నది. ఆ సమస్యలు తీర్చుకోవాలంటే మనల్ని గెలిపియాలి. దయచేసి మీకు అందరికీ నమస్కారం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అక్క పట్టుకో, పట్టుకో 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 పట్టుకో.
అందరికీ నమస్కారం.
ఈరోజు హుస్నాబాద్ నగరంలో మున్సిపల్ ఎన్నిక జరుగుతూ ఉన్నది. మొత్తం వార్డులు మన దగ్గర ఇరవై ఉన్నాయి. ఇరవైని ఇరవై గెలిపించుకుంటే మనకి ఏం జరుగుతుంది అనే అంశం మీద నేను రెండు నిమిషాలు మాట్లాడడం జరుగుతూ ఉన్నది. మీరు నిరంతరం ఈ వార్డులో తిరుగుతూ ఉన్నారు. గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసింది అనేది ఒకసారి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడికి వచ్చి. నేను వాళ్ళందరికీ సూటిగా మీ ద్వారా సమాధానం చెప్తా ఉన్నా. ఈరోజు హుజూరాబాద్ రెండు సంవత్సరాలలో గౌరవ మంత్రి మంత్రి హుస్నాబాద్ హుస్నాబాద్ రెండు సంవత్సరాలలో ఎంత డెవలప్ అయింది అనేది ఒకసారి చూసి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా రెండు సంవత్సరాలలో ఏం అభివృద్ధి చేసినాము అంటే ఈరోజు ఇక్కడ ఉన్న ప్రజలకు, ఇక్కడ ఉన్న నాయకులకు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో ఇబ్బందులు ఉండే, అయినా కానీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ ఇబ్బందులను తొలగిస్తూ ఈ యొక్క నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రివర్యులు అన్న పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏం అభివృద్ధి జరిగిందంటే ఇలా హుస్నాబాద్ ప్రజలకు తెలుసు. మీరేదో వచ్చి మాట్లాడి ఇలా రెచ్చగొడితే కరెక్ట్ కాదు. నేను ఇక్కడ ఉన్న ప్రజలకు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ విఘ్నులు, వాళ్ళందరినీ మీరు ఎంత ఏమార్చినా కానీ కూడా మీ వైపు ఉండరని చెప్పి నేను ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మేము వచ్చిన తర్వాత ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రజాపాలన కొనసాగు కొనసాగింపులో భాగంగా మేమేమేం చేసినామో అని చెప్తాం. మీరు ఒకవేళ సవాల్ స్వీకరిస్తే మీరు గాంధీ దగ్గరికి రండి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు వస్తారు మీకు సమాధానం చెప్పడానికి. ఉత్తగానే వచ్చి ఏదో మాట్లాడి గాలికి మాట్లాడిపోతే అన్ని గాలి మాటలే మిగిలిపోతాయి. పదకొండవ తారీఖు మా ఇరవై వార్డులు ఏదైతుందో ఇరవై వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులే గెలుస్తున్నారు, ఇంకా ఎలాంటి ఇదే సందేహం లేదు. మేము వచ్చిన కొన్ని రోజులలో రెండు సంవత్సరాలలో మీరు పది సంవత్సరాలు చేయని పని మేము చేసినాం. ఇలా రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఎవరిచ్చిన అయినా ఒకసారి ఒకసారి గాంధీ దగ్గరికి రండి, మాట్లాడదాం. మా వాళ్ళు మా అక్క వస్తుంది, మంజుల అక్క వస్తుంది, మా లోకల్ నాయకులు అందరూ కూడా వస్తారు, మాట్లాడతారు. పది సంవత్సరాలలో రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత మాది. సన్న బియ్యం ఇస్తే గతంలో మీరు ఇచ్చిన బియ్యం రేషన్ కార్డు రేషన్ షాప్ దగ్గరనే అమ్మిపోయేటోళ్ళు. ఈరోజు స్వచ్ఛందంగా ప్రజలు సన్న బియ్యం తింటా ఉన్నారు. దీనికి మీరు హర్షించాలి. ఇవాళ ఎక్కడ పోవాలన్నా కానీ కూడా ఆర్టీసీ బస్సు ఉచితం చేసినాం, చేసినామా లేదా అమ్మ? మనం ఎక్కడ పోవాలన్నా కానీ కూడా ఆర్టీసీ బస్సు ఉచితం చేసినాం. ఆర్టీసీ మీద నష్టం జరుగుతున్నా సరే గౌరవ మంత్రివర్యుల మీద చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే ఆయనకు రవాణాకు సంబంధించి చాలా పెద్ద బాధ్యత ఉంది. అయినా సరే ఇలా రవాణాను నడిపించే ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్నకే మిగిలిపోతా ఉన్నది. అయినా సరే మేము పదిహేను వందల బస్సులు మళ్ళీ కొనుగోలు చేసినాం. ఇలా హుస్నాబాద్కు ఎక్కడ పోవాలనుకున్నా అని కూడా నిమిషానికి ఒక బస్సు ఉంటుందా లేదా? ఉంటుందా లేదా? గతంలో హుస్నాబాద్ బస్ స్టాండ్లో పోయి బయటకు పోయి లోపలికి వస్తే ముఖమంతా దుమ్ము దుమ్ము, బట్టలన్నీ నల్లగా అయిపోతుండే. ఇవాళ ఎట్లుంది హుస్నాబాద్ బస్ స్టాండు?
ఇలా మీకు ఎందుకు కనిపిస్తలేదు ఇది? ఆ రోజు ఇదే హుస్నాబాద్లో మార్కెట్ యార్డ్లో ధాన్యం మొత్తం తడిచి ముద్దయి కొట్టుకపోతా ఉంటే రాని నాయకులు ఈ రోజు వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. అదే ధాన్యం మార్కెట్కు ఇలా ఎనిమిది కోట్ల ఫండ్ తీసుకొచ్చి ఎంత వర్షం వచ్చినా వరదలు వచ్చినా కొట్టుకపోకుండా దాన్ని చక్కబెట్టుకునేటందుకు గౌరవ మంత్రివర్యులు సీఎం గారి దగ్గర కొట్లాడి ఎనిమిది కోట్లు తీసుకురావడం జరిగింది. హుస్నాబాద్ ఎన్ని చెరువులు తెగిపోయినా సరే ధాన్యం మార్కెట్ మీద చిన్న వాన కురవడానికి కూడా ఆస్కారం లేకుండా ఈరోజు గౌరవ మంత్రివర్యులు చేస్తున్నారు. ఎన్ని చెరువులు ఉన్నాయమ్మా మన దగ్గర? ఎన్ని చెరువులు ఉన్నాయి చెప్పండి? మూడు చెరువులు ఏమో ఉన్నాయి.
మూడు చెరువులు ఉన్నాయి. ఎల్లమ్మ
మూడు చెరువులు ఒక్క ఈ మధ్యలో ఎప్పుడన్నా పోతుండ్రా? పోయిరా?
పోతున్నాం సార్, పోతున్నాం.
ఎట్లయినాయి చెరువులు?
బాగా అయినాయి, మంచిగా అయినాయి, అయినాయి.
ఎట్లయినాయి? అయినాయా? దాంట్లో కనీసం చెరువులు కాదు, పూడికదీయని నాయకులు కూడా లేకుండే. ఈరోజు చెరువులు అభివృద్ధి చేసి చెరువులలో చేప పిల్లలు ఇడుస్తున్నాం. ఇలా ఉస్రా మన హుస్నాబాద్కు ఎంట్రన్స్ అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చినా సరే అక్కడి నుంచి వచ్చినా సరే ఎట్లా కనిపిస్తుంది అంటే రెండు వైపుల నుంచి వస్తుంటే ఎక్కడ చూసినా కానీ కూడా ఏదో హైదరాబాద్ సిటీలో ఉన్నట్టు వాతావరణం అయితే కనిపిస్తుంది. కనిపిస్తుందా లేదా?
కనిపిస్తుంది.
ఇదంతా అభివృద్ధి చేయాలంటే మన కాంగ్రెస్ పార్టీ మన సావుల రాజన్నను గెలిపించాలి. అంతేకాకుండా ఈరోజు హైదరాబాద్ మన హుస్నాబాద్ చుట్టుముట్టు కూడా ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ అయింది. కరీంనగర్కు పోవాలంటే మనకు దాదాపు గంటన్నర రెండు గంటలు పడుతుంది. మీరు ఈ ఎన్నిక తర్వాత గౌరవ మంత్రివర్యులది ఒకటే అది ఆశయం, కరీంనగర్కు మన దగ్గర నుంచి వెళ్ళి కరీంనగర్కు పోవాలంటే ఓన్లీ అర్ధ గంట సేపట్లో పోవాలనేది ఒక ఆలోచన. నాలుగు రై నాలుగు రోడ్ల నాలుగు లైన్ల రోడ్డు ఈరోజు అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ అభివృద్ధికి గతంలో నోచుకుంది ఈరోజు అన్ని పనులు అవుతున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే అవుతున్నాయి. కాబట్టి మీ అందరికి కూడా మంచి జరుగుతుంది, మనందరికి కూడా మంచి జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఇలా రెండు వందల యాభై పడకల హాస్పిటల్ కూడా కట్టినమా లేదా? కట్టినమా? ఇవన్నీ ఉండిపోతాయి, గుర్తుండిపోతాయి. వాళ్ళకి చెప్పుకోనిక కూడా ఏం లేదు, తిరుగుతూ ఉన్నారు, తిరగని ఇంకా రెండు రోజులు తిరుగుతారు, తర్వాత మళ్ళీ టూరిస్టు వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. కానీ మిగిలిపోయేది రాజన్న, కాంగ్రెస్ పార్టీ, మా అక్క, మీ అందరు.
కాంగ్రెస్ పార్టీ.
కాబట్టి ఈ వాడ అభివృద్ధి జరగాలంటే, మన పిల్లల అభివృద్ధి జరగాలంటే, మనకు మంచి జరగాలంటే, మనకు పింఛన్లు రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అమ్మా. దయచేసి చెప్తున్నా, గౌరవ మంత్రివర్యులు చాలా కష్టపడతా ఉన్నారు. ఎప్పుడు కూడా హైదరాబాద్లో వాళ్ళు మాకు కనీసం టైం ఇవ్వకుండా మీ మీ దగ్గరనే వచ్చి కూర్చుంటారు. కాబట్టి ఆయన ముఖం చూడాలి, కాంగ్రెస్ పార్టీ ముఖం చూడాలి. ఇక్కడ ఉన్న మీరు ఇరవైకి ఇరవై వార్డులు మీరు గెలిపిస్తే సీఎం గారి దగ్గరకు పోయి అన్న మా హుజురాబాద్ మా హుస్నాబాద్కి ఇది కావాలని చెప్పేసి ఆయన కొట్లాడతాడు. కాబట్టి మీరు ఆయనకు అవకాశం ఇవ్వండి. గరీబ్ వాళ్ళు చాలామంది కూడా నేను తిరుగుతూ ఉన్నా, చాలామంది ఒకటి రెండు సార్లు ఓడిపోయి ఉన్నారు. అంటే వాళ్ళ ఏదైతే ఆ, గుండాయుజం ఉండెనో గుండాయుజంలో గెలిచిర్రు. కానీ ఇప్పుడు ప్రజాపాలన, ఇప్పుడు కొనసాగవు మీ ఆటలు. ఖబర్దార్, ఎవరన్నా మా క్యాండిడేట్లను కానీ మా కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ ఎవరన్నా ఏదన్నా మాట్లాడినట్టుంటే మీ అందరు కూడా చెప్తా ఉన్నాం, ఖబర్దార్, ఏదన్నా ఉంటే మేమున్నాము. నిరుపేద కుటుంబాల దగ్గరకు పోయొద్దు, వాళ్ళని భయపెట్టియొద్దని ఈ- ఈ ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. రేపు రాబోయే పదకొండవ తారీఖు రోజు చక్కగా మీరు అన్ని పనులన్నీ చూసుకొని ముందు పోయి ఓటు వేసి వచ్చి మీ వంతుగా ఒక ఐదు ఐదు ఓట్లు వేయవలసిందిగా మీ యొక్క ఆ, కుటుంబ సభ్యునిగా తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన మా అందరికి కూడా, మా ఇన్ఛార్జీలకు, మా మంజులక్కకు, మీ అందరికి కూడా తిరుగుతూ ఉన్నారు, రోజు తిరుగుతూ ఉన్నారు. ఇవాళ రేపు ఒక్కరోజు తిరుగుతూ అయిపోతుంది. తర్వాత మీరు అందరూ కూడా సుఖంగా ఉండొచ్చు.